శంకరపేడి ఒకటి తుక్రాన్ ఒకటి సో రెండు చోట్ల మనం రెండు కేజీలు తీసాము ఇయర్ మొత్తం ఉండే అయినాయి సో గంజాయి వాళ్ళు అందరూ చెప్పినట్టు చాలా వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పెద్ద పెద్ద నిరాలు తీసిన రేపు కానీ మటర్ తీసిన వాటిల్లో ఎక్కువ మంది గంజాయి చేస్తున్నారు సో గంజాయి తీసుకుంటే దానికి మనిషి మనిషిగా ఉండడు సో మామూలు తాగుతూనే చూస్తే తాగుడేట్ ఉంటాడు తాగిన వాళ్ళ తాగుడు మత్తు ఎక్కితే వాడు మనం ఆపరేము అలాంటి దానికి ఒక వంద రెట్లు ఎక్కువ ఉంది సో కాబట్టి ఇటు ప్లస్ పబ్లిక్ చెప్పాలంటే మీకు మీరుగా అది పక్కన మీకు ఇబ్బంది పక్కన కూడా ఇది చేసి మొత్తం రాక్షసులుగా మారిపోతుంది కాబట్టి పబ్లిక్ కూడా మీరు చక్కడ ఎవరైనా వాళ్ళు కానీ ఏమన్నా మార్చి మనం రికార్మ్ ఏం చేయాలి స్కూల్స్ కాలేజ్ దగ్గర కూడా మనం ఇంకా ఏర్పాటు చేస్తాం మనం చాలా చోట్ల సో మళ్ళీ రీసెంట్గా మీటింగ్ అయితే కలెక్టర్ గారి దగ్గర అన్ని డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు ఉన్నారు దాంతో పాటు ఎడ్యుకేషన్ డిపార్ట్ డిఓ ఉన్నారు దాంతో పాటు డిఎంఎండ్ హెచ్ఓ వాళ్ళు ఉన్నారు సో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరికీ రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ మీటింగ్ పెట్టాము మీటింగ్ ఏం చేయాలి ఎక్కడెక్కడ ప్రాబ్లం ప్రాబుల్ ప్లేస్ ఎక్కడ ఉన్నాయి అని కూడా గుర్తించడం జరిగింది వాటిని కూడా పూర్తిగా ఏర్పాటు చేస్తాము సో మీరు కూడా అక్కడ సమాజం పబ్లిక్ కూడా వేయాలి మీ పేరు కూడా రాష్ట్రంగా జరుగుతుంది కొత్తగా ఫైవ్ టు సెవెన్ ఎవ్రీ డే ఫైవ్ ప్రతి పూర్తి ఎస్ఐ రోజు బయటకు రావాలి బయటకు వచ్చేసింగ్ చేయాలి చేసి డెకర్ కూడా కాదు డెంకర్ రైవ్ కాకుండా ఏమన్నా ఈగల్ థింగ్స్ అని పోతున్నాయి గంజా పోతుందా ఇంకేమైనా చేస్తున్నారా ఏమైనా ఆయుధాలు లేకపోతే ఇంకా కూడా సామర్థ్యం పోతుందా ఇవన్నీ కూడా చూస్తారు సో అన్నింటి కోసం ఎవ్రీ డే నడుస్తుంటుంది సపరేట్ చెక్ ఎక్కడ దొరుకుతుంది ఎప్పుడు ఎవ్రీ డే చేస్తే దానివల్ల కూడా మనకు చాలా వరకు కంట్రో వచ్చాయి దాంతో వైరింగ్ తగ్గాయి కొద్దిగా యాక్టింగ్ తగ్గాయి ఇప్పటికీ కంపేర్ చేస్తే సో అలా చూసుకుంటూ లాస్ట్ మంత్స్ టూ మంత్స్ అయింది చాలా తేడా దీనివల్ల కొంచెం బేవల పడుతుంది బేవల పడితే మనకు కంట్రోల్ అది కూడా బెట్టింగ్ ఇట్లాంటి సోషల్ జస్టిస్ సంబంధించిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి వాటి మీద కూడా మనం ఫోకస్ చేసాము సో అది కూడా ప్రకృతిగా పనిచేస్తుంది అందులో ఇప్పుడు కూడా మన జిల్లాలో ఎటువంటి జరగకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని జరుగుతుంది ఇంకోటి రాంగ్ రూట్ వెహికల్ అనేది ఇంకోటి రాంగ్ రూట్ చూడండి కూడా మన కాపీలు కూడా మనం కొత్తగా స్టార్ట్ చేసాము మనం హెల్మెట్ లేకపోతే వాడు ప్రమాదం హెల్మెట్ లేకపోతే ఆ ప్రమాదం అవుతుంది బట్ రాంగ్ రూట్ వేస్తే ఎదురు ప్రమాదం వస్తుంది రాంగ్ రూట్ అంటే ఎదురు మాకు డేంజరస్ డ్రైవింగ్ సో దాని దగ్గర ఫైన్ వేస్తే వాళ్ళు సో ఫైన్ చేస్తే దానివల్ల ఏమో కంట్రోల్ కావట్లేదు దానివల్ల ఏం చేస్తామంటే మనం ఇండియట్గా కేసు తీస్తున్నాం ఎఫ్ఐఆర్ చేస్తున్నాం ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టు పోదు కోర్టు మూడు నెలలు జల్స్ కూడా జేల్సీ వేసు జెల్సీ ఫైవ్ అని వేయచ్చు కాబట్టి అది భయం వస్తుంది పబ్లిక్లో సో దాని గురించి మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నాము అదొకటి కలర్ లేదు కానీ ఇబ్బంది మనం కదా రాంగ్ సైడ్ వస్తుంది మనం క్లియర్ చేసిన దాన్ని చూసుకుని చూడండి ఏం చేసుకుంటే మనం కెమెరా పెట్టాము పెట్టేసి బోర్డు పెట్టాము బోర్డు పెట్టి రాంగ్ సైడ్ పోతే థౌసండ్ రూపీస్ ఫైన్ ఆర్ జెన్ చూసి పెట్టాము బ్రోకర్ బోర్డు చూసుకోండి పక్క పట్టించే మన కోర్స్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నాం అది కాస్పోర్ట్స్ ఏర్పాటు చేస్తాం కాస్పోర్ట్స్ ఒక సేఏ ఆదురు ప్రతి ఒక సిఏ ఒక సిన్నట్టు తల్లిపాటు పది మంది మరి చూసుకొని పెట్టాము వాళ్ళంతా వీళ్ళు వీడంతా లాండ్ ఆడవాళ్ళంతా వాళ్ళ బిజి ఉంటారు కదా సో దానికోసం వీళ్ళు ప్రత్యేకంగా దానికోసం ఏమైనా ఇండియర్ థింగ్ చేస్తారా ఏమన్నా పే కాలు ఆడతారా బెట్టింగ్ చేస్తున్నారా లేదా గంజాయి చేస్తున్నారా లేదా పీరియల్స్ డ్యావర్న్ చేస్తున్నారా అని ఒక మనం పొగ చేసాము త్వరలో రిజల్ట్ వస్తాయి రిసల్ట్గా జాన్ అయిన ఇన్స్పెక్టర్ రేపు డేస్ బ్యాక్ సో ఆయన కూడా మనం పనిచేస్తున్నాడు సో చుట్టులో మంచిగా చూడుస్తాయి మన దగ్గర ఎక్కువగా రసాయన ధర్మాలు జరుగుతున్నా అన్ని తెలియజేసుకుంటాం పబ్లిక్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇంకా కొత్తగా కాటన్ సెట్ కూడా చేస్తున్నాం కాటన్ సెట్ అయ్యి ఉంటుంది కదా కాటన్ సెట్ అంటే మొత్తం మన వాళ్ళంతా ఒక గ్రామం అయిపోయి మొత్తం చుట్టుముతారు చుట్టుముట్టి అక్కడ ఎవరు ఉన్నారు అనుమాయితారా లేకపోతే అక్కడ ఇదిగా తీసుకెళ్తున్నాయా గన్యా ఉందా అవన్నీ కూడా చూస్తే లేకపోతే దొంగ దొంగ బండి ఉన్నాయా లేదంటే దొంగతలు బండి ఉన్నాయా లేకపోతే పేపర్లెస్ బండి ఉన్నాయా ఇవన్నీ కూడా చూస్తాం చూడడం జరుగుతుంది మనం పాలకాలు చేసాము ఇక్కడ పాలకాలు చేసాము ఎవరి మంత్ టూ టైమ్స్ చేస్తాము అక్కడ టూ టైం ఫోర్ టైమ్స్ వచ్చింది దానివల్ల కూడా వస్తున్నా కూడా వాళ్ళ వల్ల తెలుస్తుంది తెలుసుకొస్తాయి ఇప్పుడు తర్వాత నైట్ పెట్రోల్ సిజ్ చేసాం ఇంతకుముందు వచ్చాను నాకు హైదరాబాద్ అనుభవం కాబట్టి హైదరాబాద్ అని చేశాను తోటి ఇక్కడ కూడా స్టార్ట్ చేశాము నైట్ పెట్రోలింగ్ ప్రతి ఒక ఎస్ఐ ర్యాంక్ అంటాడు ఒక జిల్లాకు ఒక సిఐ ర్యాంక్ నైట్ ఉంటాడు ప్రతి రోజు రైట్ ఒక జిఎస్పి గారు జిల్లా మొత్తానికి ఇన్ఛార్జు దాంతో పాటు సర్కిల్కు ప్రతి సర్కిల్ మనకి ఐదు సర్కిల్ ఉన్నాయి లేదా కాకుండా ఐదు సర్కిల్లో ఐదు ఎస్ఎల్ తింటున్నారు రేటు దిగుతుంటారు మళ్ళీ పది పోలీసులకు ఒక టీం ఉంటుంది పెట్రోలింగ్ మూడు మూడు దశలు ఉంటుంది మూడు దశల్లో జిల్లా స్థాయి శక్తి స్థాయి మన ఫిఫ్టీ పైస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పై సెవెన్ అని పడుతుంటారు ఫోన్ చేస్తే ఇప్పుడు నాకన్నా ఫోన్ చేస్తే వాళ్ళకి చెప్తాం నైట్ ఫోన్ వస్తే కదా ఒక రెండు గంట ఫోన్ చేస్తారు ఫోన్ చేస్తే అట్టి చూస్తే అని పంపిస్తా సార్ పంపిస్తారు